మహావాక్యాలు ఇంతగా చెప్తున్నాయి, కానీ మనకి అటువంటి జ్ఞానం ఉండట్లేదు కదా, ఆ స్థితిలో మనం ఉండట్లేదు కదా. ఆ స్థితిలో ఎందుకు ఉండట్లేదంటే, ఇప్పుడు మనం సుషుప్తిలోకి వెళ్ళినప్పుడు, గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు అంతా మనం సుషుప్తి దశలో ఉంటాం. ఆ సుషుప్తి దశ నుంచి అంటే ఇంక మనసు ఉండదు, బాహ్య ప్రపంచ భావన, దేహ భావన, మనసు ఉండదు. ఆ సుషుప్తి నుంచి ఉదయం నిద్ర లేచి ఒక మెలకు వస్తుంది కదా. మెలకు వచ్చినప్పుడు ఏంటంటే మొదట వచ్చేది ఏమిటంటే ఒక ఎరుక వస్తుంది, ఎరుక, జీవభావన వస్తుంది, అహంభావన వస్తుంది, ఒక సంకల్పం, ఒక కల్పన వస్తుంది. మొదట ఒక ఆలోచన, అంటే కళ్ళు తెరిచి బాహ్య ప్రపంచాన్ని చూడటమే కాదు, మన మనసులోనే ఒక ఎరుక అనేది ఏర్పడుతుంది కదా. ఎరుక, ఒక జీవభావన, అహంభావన, ఒక కల్పన ఏర్పడుతుంది. ఏర్పడి అక్కడ బుద్ధి వికసిస్తుంది. బుద్ధి వికసించి ఈ శబ్దస్పర్శ రూపరసగంధ తన్మాత్ర పంచకం, ఈ శబ్దస్పర్శ రూప రసగంధ, ఈ తన్మాత్ర పంచకం ద్వారా మనస్సు ద్వారా ఈ ఇంద్రియాల ఉపాధుల ద్వారా ఈ బాహ్య ప్రపంచాన్ని మనం అనుభూతి పొందడం జరుగుతుంది కదా. ఇక్కడ ఆ చైతన్యం నుంచి చైతన్య స్వరూపంగా ఉంటాం సుషుప్తిలో. మన ధ్యానంలో పొందేది కూడా అదే స్థితి, కానీ ధ్యానంలో ఎరుకుతూ ఉంటాం. ఆ చైతన్యం నుంచి ఎరుక వస్తుంది కదా, ఎరుక వస్తుంది, అహంభావన, జీవభావన, కల్పన వస్తుంది కదా. ఏది దేని ద్వారా వస్తుంది? అది ఏ కారణం ద్వారా వస్తుంది? ఏ కారణం ద్వారా వస్తుందంటే దానికి సహకారి కారణాన్ని చెప్పలేం మనం. మెలకు వస్తుంది, రాగానే రావడంతోనే ఒక ఎరుక ఇవన్నీ ఏర్పడతాయి. అంటే ఒక సహకారి కారణాన్ని మనం చెప్పలేం. ఎప్పుడైతే సహకారి కారణం చెప్పలేం, అది ఎలాంటిదంటే నిశ్చలంగా ఉన్న జలం నుంచి ఒక తరంగం వచ్చినట్టుగా వస్తుంది మనం. నిశ్చలంగా ఉన్న ఓ జలం నుంచి, అందుకే మనసును జలంతో పోలుస్తాడు. నిశ్చలంగా ఉన్న జలం సుషుప్తిలో నిశ్చలంగా ఉంటుంది. నిశ్చలంగా ఉన్న జలం నుంచి ఒక తరంగం వచ్చినట్టుగా వస్తుంది. ఆ తరంగం అనేది ఒక ఎరుక, ఎరుక భావన, అహం జీవ కల్పన భావన అన్నమాట తరంగం అనేది. కానీ తరంగం అనేది వచ్చినప్పుడు గ్రహిస్తుంది, దాన్ని మనసు అంటాం అన్నమాట. చైతన్యానికి ఒక ఎరుక ఏర్పడినప్పుడు దాన్ని మనస్సు అంటాం. ఇప్పుడు బ్రహ్మ అన్న అర్థం కూడా ఏంటంటే, మన బ్రహ్మ అని అర్థం రాగానే చతుర్ముఖ బ్రహ్మ అన్న ఒక అర్థంతో ఉంటాం కదా. అంటే వేదాల ప్రకారం 4 వేదాలు 4 ముఖాల కింద చతుర్ముఖ బ్రహ్మ అని. కానీ ఇక్కడ మనం ఈ చైతన్యం నుంచి సంకల్పం ఏర్పడింది అన్నాం కదా, కల్పన, సంకల్పం. సంకల్పం కూడా ఒక సాకార రూపం ఇస్తే అది సంకల్ప బ్రహ్మ. అక్కడ 4 ముఖాలు ఏంటంటే మనోబుద్ధి చిత్తాహంకారాలు, అహం, చిత్తం, బుద్ధి, మనస్సు 4 ఏర్పడిపోతాయి ఆ సంకల్పం రాగానే. దానికి ఒక రూపం ఇస్తే 4 మనోబుద్ధి చిత్తాహంకారాలు. అది ఎలా ఏర్పడుతుందంటే, అంటే జలం నుంచి తరంగంలా వచ్చినట్టుగా ఉంటుంది. అంటే అక్కడ తరంగం వేరు జలం వేరు కాదు కదా, తరంగము వేరు జలం వేరు కాదు కదా, తరంగం అంతా జలమే ఉంది కదా. అలాగే ఇదంతా కూడా చైతన్యమే. మొదట ఏర్పడిన ఆ ఎరుక కానీ, అహం జీవ కల్పన కానీ, బుద్ధి వికసించడం కానీ, ఈ తన్మాత్ర పంచకములు కానీ, మనస్సు ద్వారా ఉపాధుల ద్వారా బాహ్య ప్రపంచానికి వెళ్ళేదంతా కూడా చైతన్యమే. అంటే జలం నుంచి తరంగం వచ్చినట్టుగా వస్తుంది ఆ సంకల్పం అనేది. తరంగం వేరు, జలం వేరు కాదు, కానీ తరంగంగా గుర్తిస్తుంది. మనం తరంగం గుర్తించగలుగుతున్నాం కదా. ఎందుకు వేరు కాదు అంటే వేరే కదా అనొచ్చు, తరంగం వేరుగా ఉంది కదా, ఏదో ఒక ఆకారాన్ని తీసుకుంది కదా. జలం అంటే ఆకారం లేకుండా ఉంది, అనంతంగా ఉన్న జలం అనుకుంటే ఆకారం లేకుండా ఉంది. తరంగానికి ఒక ఆకారం వచ్చింది కదా. కానీ మనం సూక్ష్మంగా గమనిస్తే ఏంటంటే అది స్థూల దృష్టికి ఆకారం వచ్చింది అనేది. కానీ సూక్ష్మంగా గమనిస్తే ఏంటంటే ఆ నిశ్చల జలంలో కూడా తరంగాలు ఉంటాయి. ఆ జలంలో కూడా మనకు కనపడవు, సూక్ష్మ తరంగాలు ఉంటాయి. మన తరంగాలు లేకుండా జలం ఉండదు. అంటే మనకి ఒక ఆకారంలో కనిపించిందని తరంగం అంటాం, కానీ ఆ జలం అంతా కూడా సూక్ష్మ తరంగాలు ఉంటాయి. అన్ని జలం అణువుల్లోనే అన్నీ కూడా తరంగాలు ఉంటాయి. కానీ మనకొక మన మనసు, మన ఇంద్రియాలు మనకి గ్రహించింది ఒక తరంగం అని మనం ఒక పేరు పెడతాం అన్నమాట. కానీ తరంగం అంతా జలమే ఉంటుంది, జలమంతా కూడా సూక్ష్మ తరంగాలతోనే ఉంటుందన్నమాట. అందుకని చైతన్యమే మనకు తరంగంగా రూపుదిద్దుకున్నట్టుగా మన ఇంద్రియాలు గ్రహిస్తాయి దాన్ని. చైతన్యమే మనకి మనసు ఇలా గ్రహించుకుంటే వెళ్తుందన్నమాట. ఇది అహం అని, బుద్ధి వికసించిందని, బుద్ధి అని, ఈ తన్మాత్ర పంచకం అని, మనస్సు అని, ఉపాధుల ద్వారా బాహ్య ప్రపంచాన్ని, ఇవన్నీ మనసు ఇలా తీసుకువెళ్తుంది. మనసు తీసుకువెళ్తే ఏం చేస్తుందంటే మనకి ఇలా తీసుకువెళ్ళే కొలిది దేని నుంచి ఇవన్నీ ఏర్పడుతున్నాయో, అంటే ఒకదాని నుంచి ఒకదానికి వెళ్ళే కొలిది వాటిలోకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. దేని నుంచి ఏర్పడుతాయి అనేది ఏమరుపుతూ ఉంటుంది, ఎరుకు లేకుండా ఉంటుంది. అది ఎలా అంటే దూరం నుంచి చీకట్లో ఏదైనా ఒక ఆకారం వస్తుంది అనుకోండి, ఒక ఆకారం వస్తుంది దూరం నుంచి. ఆకారం వస్తున్నప్పుడు ముందుగా ఏముంటుంది, ముందుగా ఈ కళ్ళకి ఆ చూసే శక్తి ఉంటుంది కదా, కళ్ళకి ఇంకా అది కనపడదు, కానీ మనసులో దాన్ని చూసే శక్తి ఉంటుంది కదా, శక్తి ఆ సత్తా ఉంటుంది చూసేది. కన్నులు తెరుచుకుని చూస్తాం. వృత్తులు ఇవన్నీ చిత్తంలో ఏర్పడే వృత్తులు అన్నమాట. చూసే శక్తి, ఆ సత్తా, ఆ కళ్ళు తెరిచి చూసినప్పుడు ఒక వృత్తి ఏర్పడుతుంది, ఒక ఆలోచన. అలా కొంచెం ఆకారం దగ్గరికి వస్తూ ఉంటే జంతువా మనిషి అని వస్తుంది, రెండో వృత్తి. ఇంకా దగ్గరికి వస్తూ ఉంటే మనిషి అని నిర్ధారించుకుంటాం, మూడో వృత్తి అది. ఇంకా దగ్గరికి వస్తూ ఉంటే మనం తెలిసిన వాడే అని ఉంటుంది, ఆ తెలిసిన వాడు నాలుగో వృత్తి. తెలిసిన వాడితో మనం సంబంధాలు ఒక రాగమో ద్వేషమో ఏర్పరచుకోవటం, వాటితో మాటలు పడిపోతాం కదా. ఇలా పడిపోయి వాటితో మళ్ళీ ఈ సుఖదుఖాలు భావాల్లో అన్నిట్లో పడిపోతాం కదా. అంటే ఆ పదార్థాల్లో వాటితో అనుభవాలు, ఆవేశపూరితమైన అభిప్రాయాలు అన్నీ ఏర్పరచుకుంటూ ఉంటాం వెళ్ళిపోతూ. అంటే ఒక వృత్తిలోంచి ఇంకో వృత్తికి వెళుతూ వెనక వృత్తుల్ని ఒక ఎరుక కూడా ఉండదు. అంటే దేని నుంచి ఏర్పడుతుంది అనేది అని ఎరుక కూడా ఉండకుండా మనం వాటిలో పడిపోతాం, తాదాత్మ్యంతో వెళ్ళిపోతాం. ఒక రాగంతో ఉన్నాం అనుకోండి, మోహంతో వెళ్ళిపోతాం. అంటే సుఖదుఖ పరంపరలు ద్వంద్వాల్లోకి వెళ్ళిపోతాం అన్నమాట. అంటే దేని నుంచి ఇవన్నీ వచ్చినవన్నీ కూడా ఏమరిచి వెళ్ళిపోతాం. కానీ మనం తెలుసుకుందాం అనుకున్నా ఇంతవరకే తెలుసుకోగలం. అంటే చూసే శక్తి నుంచి ఇవన్నీ ఒక వృత్తి నుంచి ఒక వృత్తికి వెళ్ళిందని తెలుసుకోగలం మనం, అంటే ఆత్మ పరిశీలన చేసుకుంటున్నప్పుడు. కానీ మన ఈ చూసే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? చైతన్యం నుంచే కదా, చైతన్యం నుంచే. అది జలం నుంచి తరంగంలా వస్తుంది అన్నమాట. అంటే అంతా చైతన్యమే ఉంటుంది, అన్ని వృత్తుల్లో కూడా చైతన్యమే ఉంటుంది. చైతన్యం లేకుండా ఏ పదార్థం ఉండదు, ఏ భావం ఉండదు, అంతా చైతన్యమే ఉంటుంది. కానీ మనం ఒక వృత్తి నుంచి ఇంకో వృత్తికి వెళుతూ బాహ్య ప్రపంచంలోకి వెళుతూ అన్ని బాహ్య ప్రపంచంలో వస్తు విషయాలు అన్నింటిలోని మనం అలా తాదాత్మ్యం చెందిపోయి ఉంటాం. తాదాత్మ్యం చెందిపోతుంటూ ఆ భావనలో పడిపోతాం అన్నమాట. అంటే ఏ చైతన్యం నుంచే అయితే ఇవన్నీ వచ్చినా ఆ దృష్టి కూడా లేకుండా, నేను చైతన్య స్వరూపాన్ని అన్న అంతరంగంలో ఆ భావన కూడా లేకుండా ఏమరిచి వెళ్ళిపోతాం కదా అంతని. అంటే మనస్సు అలా తీసుకెళ్ళిపోతుంది, అన్ని వృత్తుల ద్వారా వెళ్ళిపోతుంది అన్నమాట. అంటే ఇంద్రియాలు మనస్సు అలా కల్పనల ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది అంతాని. కానీ అంత చైతన్యమే అంత అన్ని వృత్తుల్లోనే ఉండేదని మనం తెలుసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ ఏమవుతుంది, అజ్ఞానం కారణంగా ఉపాధుల నుంచి ఆ విషయ పదార్థాల్లోకి వెళ్ళిపోతున్నాం కదా, అజ్ఞానం కారణంగా వెళ్ళిపోతుంది అలా. అలాగే తాదాత్మ్యత కారణంగా వాటిలో ఉంటుంది. మనకు మూలం ఏంటి, ఏ స్వరూపాన్ని దృష్టితో కాకుండా మన వస్తు విషయాలపై వెళ్ళిపోతుంది కదా దృష్టి అంతా. దాని తాదాత్మ్యత కారణంగా అన్నమాట. వాటితో మనం తాదాత్మ్యం చెందిపోయి ఉండటం వల్ల, వాటిలో మోహంలో ఉండటం వల్ల, అంటే ఇది ఏమరిచి అందులో ఉండిపోవడం జరుగుతుంది అన్నమాట. అంటే ఒకటి తాదాత్మ్యత కారణం అని, ఇంకోటి అజ్ఞానం కూడా కారణం. ఈ జ్ఞానం ఉండదు కదా, ఈ జ్ఞానం ఉండకపోవడం వల్ల అజ్ఞానం కారణంగా అలా సుఖదుఖ పరంపరలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది అన్నమాట. అందుకని మనం ఇప్పుడు మన స్వరూపం తెలియటానికి కూడా ఇప్పుడు మూడు ఉదాహరణలు చెప్పుకుంటాం కదా. మనస్సుని సముద్రంతో పోలుస్తూ, మనస్సుని మేఘాలతో పోలుస్తూ, మేఘాల పైన ఆకాశం అని ఆ స్వరూప స్థితి అని, సూర్యుడి నుంచి మనకి భూమి వ్యవహారాలను చెప్తూ మూడు ఎప్పుడు చెప్పుకుంటాం కదా. ఇప్పుడు మూడు మనకి అన్ని వీడియోలో ఉంటుంది అది. ఇంకా మనకి సూక్ష్మంగా తెలియాలంటే ఏంటంటే ఈ జగత్ అనేది ఒక ప్రతిబింబంగా పడుతుంది మనకి, ఒక ప్రతిబింబ రూపంగా మనం దాన్ని అనుభూతి పొందుతాం అన్నమాట. అది ఎలాంటిదంటే మనస్సు అనేది జలాశయం, ఆకాశము బ్రహ్మము. ఈ జలాశయంలో ప్రతిబింబం పడుతుంది కదా, ఆకాశం యొక్క ప్రతిబింబం పడుతుంది. అది ప్రతిబింబం అంటే ప్రతిబింబ రూపంలో ఉంటుందని అంటే, ఈ జలాశయంలోని ఒక భాగం తీసుకుంటే వెష్టి మనస్సు అన్నమాట. కొంత నీరు తీసుకుని అందులో ఆకాశం యొక్క ప్రతిబింబాన్ని మనం చూడటం అనేది వెష్టి మనసుగా. వెష్టి మనసు అంటే ఒక వ్యక్తి మనసు అని. ఇప్పుడు మనం ధ్యానం చేసుకుంటాం, మనలోని ఆకాశాన్ని అనుభూతి పొందుతాం. అంటే ఆ జలాశయంలోని కొంత భాగంలోని నీరులో ఆ ప్రతిబింబం కనపడుతుంది కాబట్టి అది వెష్టి మనసుగా అన్నమాట. కానీ మొత్తం జలాశయం అంతా సమిష్టి మనసుగా, మొత్తం జలాశయం అంతా సమిష్టి మనసుగా అన్నమాట. కొంత నీరున్నది వెష్టి మనసుగా. మన సమిష్టి మనసును అనుభూతి పొందాలని చెప్పుకున్నాం కదా. అంటే కొంత నీరునే ఉన్న ప్రతిబింబాన్ని అనుభూతి పొందితే అది వెష్టి మనసుగా, మొత్తం జలాశయంలో ఉన్నది నీరంతా ఆ ప్రతిబింబం పడుతుంది కదా, అది సమిష్టి మనసుగా. ఇలా భావనని మనం ఏర్పరచుకున్నప్పుడు ఈ జలాశయంలో నిశ్చల జలంగా ఉన్న స్థితి ఉంటుంది కదా, దాని నుంచి ఈ తరంగాలు వస్తూ ఉంటాయి కదా, జలంలో కెరటాలు వస్తూ ఉంటాయి, తరంగాలు వస్తూ ఉంటాయి. ఇలా తరంగాలు ఏర్పడుతున్నప్పుడు మనకు ఆకాశం కదులుతున్నట్టుగా అనిపిస్తుంది. జలాశయంలో ఇప్పుడు జలంలో కదలికలు వచ్చినాయి అనుకోండి, అలలు వచ్చినాయి అనుకోండి, ఆకాశం కదులుతున్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఆకాశం కదలదు కదా. కానీ మనసు ఇక్కడ కదులుతుంది, మనస్సు, కానీ ఆకాశం కదులుతున్నట్టుగా అనిపిస్తుంది కదా. అంటే సుడిగుండాలు వస్తాయి, జలంలో ఎన్ని మార్పులు వస్తూ ఉంటాయి, అన్నీ ఆకాశానికి వచ్చినాయి అనుకుంటాం కదా మనం, కానీ ఏర్పడేదంతా జలంలో కదా. అలాగే అంటే ఒక వెష్టి మనసుగా తీసుకున్న చైతన్య స్వరూపం అంటే ఆకాశ స్వరూపం అని, అంతరంగంలో మనం ధ్యానంలో పొందే స్థితి అది ఆకాశ స్వరూపమే. కానీ ఎప్పుడైతే ఈ మనస్సులో అలలు ఇవి ఏర్పడినప్పుడు, సుడిగుండాలు ఇవన్నీ ఏర్పడినప్పుడు ఈ అంత ఆకాశమే కదులుతున్నట్టుగా ఇంకా ఆ భావనలోకి వెళ్ళిపోతాం. అంతేగాని ఆకాశం నిశ్చలము, ఆ ఆకాశ లక్షణాలు ఏమి దృష్టికి ఉండవు కదా. ఎలాగైతే జలాశయంలో ఈ జలంలో మార్పులు వచ్చినప్పుడు, సుడిగుండాలు అలలు వచ్చినప్పుడు ప్రతిదీ ఇంకా ఆకాశాన్ని లో మార్పులుగా చూపిస్తూ ఉంటుంది, అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. అలా మనసు గ్రహిస్తుంది అన్నమాట. చైతన్యాన్ని ప్రతిబింబంగా చూస్తుంది మనస్సు, ఆకాశాన్ని ఆకాశం యొక్క ప్రతిబింబాన్ని చూస్తుంది అన్నమాట మనస్సు. మనసు గ్రహించేది ప్రతిబింబాన్ని. అందుకని ఆ మనసులో ఏర్పడిన లక్షణాలన్నీ ఆకాశంలో ఏర్పడుతున్నట్టుగా భావనలో ఉంటుంది. అందుకే మరి ఆ నిశ్చలంగా ఉన్న చైతన్యాన్ని అనుభూతి పొందదు. అందుకని మనస్సు ప్రకాశం ఉంటుంది కాబట్టి మనోప్రకాశం కాబట్టి తైజస్సు అన్నాం. అక్కడ సమిష్టి మనసులో కూడా ఈ నామరూపాలు కాకుండా మనస్సుగా చూసినా అది కూడా ప్రకాశవంతంగానే ఉంటుంది. హిరణ్యము అంటే బంగారం లాంటిది అని, హిరణ్యం అంటే ప్రకాశం అని. ఇక్కడ గర్భుడు అంటే ఆ ప్రకాశవంతంగా మనం ఏది గ్రహిస్తున్నామో ఆ సమిష్టి మనసులోని, ఆ సమిష్టి మనసు యొక్క ప్రకాశంలోని ఇది గ్రహిస్తూ ఉంటాం. అంటే హిరణ్య గర్భుడు అంటారు మనం. మనం గ్రహించే అనంతంగా ఉంటుంది, మనం గ్రహించే కొంత సమిష్టి మనసు ఉంటుంది, ఆ సమిష్టి మనసు గర్భంలోంచి ఉన్నదే మనం గ్రహిస్తూ ఉంటాం కదా. అక్కడ హిరణ్య గర్భుడు అంటే అర్థం అన్నమాట, సమిష్టి మనసు యొక్క ఆ సూక్ష్మ శరీరం అని. అక్కడ కారణ శరీరంకి వెళ్తే సమిష్టి కారణ శరీరం అంటే ఇక్కడ స్థూలదేహం సూక్ష్మదేహం కాకుండా, అంటే ఇక విరాట్ హిరణ్య గర్భుడు కాకుండా ఇంకా కారణ శరీరం అన్నమాట. ఇప్పుడు విశ్వమంతా లయించిపోయింది అనుకోండి, మనకి ఉన్న సృష్టి అంతా లయించిపోయింది అనుకోండి, అన్నీ లయించిపోతే ఏం మిగులుతుంది? లయించిపోతాయి కదా. అంటే ఎలాగైతే జాగ్రత్త స్వప్నంలో ఉన్నవన్నీ లయించిపోతే సుషుప్తిలోకి వెళ్తాము, అలా విశ్వంలో ఉన్నవన్నీ లయించిపోతే ఒక స్థితి ఉంటుంది కదా, అది ఈశ్వర స్థితి అన్నమాట. ఈశ్వర అంటారు. అంటే విరాట్, హిరణ్య గర్భుడు, ఈశ్వర అనమాట. ఇలా ఈ ఆరు స్థితులు. పురుషుడు అంటే పురమునందు నివసించేవాడు అని అర్థం. జాగృత పురుషుడు అంటే అక్కడ అర్థం పురుషుడు అని కాదు, మగవాడని కాదు, ఈ పురమునందు నివసించేవాడు అని. అంటే ఆత్మను ఉద్దేశించి ఇవన్నీ చెప్పబడ్డాయి అంతా కూడా. ఎందుకు ఇలా ఆరు రకాలుగా మనం తెలుసుకునేది ఏంటంటే, మనం ఏదైనా చెప్తున్నప్పుడు ఈ జాగృత పురుషుని ఉద్దేశించి చెప్పబడిందా, ఈ స్వప్న పురుషుని ఉద్దేశించి చెప్పబడిందా, ఈ సుషుప్తి స్థితిని ఉద్దేశించి చెప్పబడిందా, సుషుప్తి భూమికతో ఉండి చెప్పబడిందా, లేదా ఒక విరాట్ స్వరూపం ఉద్దేశించి చెప్పబడిందా, ఒక హిరణ్య గర్భుణ్ణి సమిష్టి మనసు ఉద్దేశించి చెప్పబడిందా, ఒక కారణ శరీరాన్ని ఈశ్వరుణ్ణి ఉద్దేశించి చెప్పబడిందా మనం గ్రహించగలగాలి. గ్రహించగలం, అది గ్రహించగలిగేదే. కానీ ఏంటంటే మనకి ఇది ఎందుకని ప్రశ్నలు వస్తూ ఉంటాయి కదా, ఏదైనా చెప్తున్నప్పుడు ప్రశ్నలు వస్తున్నప్పుడు ఈ జాగృత పురుషుని ఉద్దేశించి చెప్పబడింది అని తెలుసుకుంటూ ఉండాలన్నమాట. అంటే సూక్ష్మమైన అంశాలు కదా, గ్రహించుకుంటూ ఉండాలి ఏ భావంతో ఇది చెప్పబడిందని.